ఈరోజు మెదక్ జిల్లా రైతుల పరిస్థితి ఎట్లా ఉందంటే యాసంగి పంట సాగు చేయాలా వద్దా ఒక తెలియని ఆగమ్య గోచరమైనటువంటి పరిస్థితుల్లో ఇలా మెదక్ రైతులు ఉన్నారు ముఖ్యంగా గణపురం ఆనకట్టకు ఈ యాసంగి పంటకు ప్రభుత్వం నీళ్లు విడుదల చేస్తుందా చేయదా అని అర్థం కాక రైతులు చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ మన మెదక్ జిల్లాలో పాపన్నపేట హవేలీ గన్పూర్ కొల్చారం మెదక్ రూరల్ మండలాలు ముఖ్యంగా ఈ గణపురం ఆనకట్ట మీదనే ఆధారపడి యాసంగి పంటలో పంటలు సాగు చేయడం జరుగుతుంది అయితే సింగూరు ప్రాజెక్టు మరమ్మతు చేయాలనేటువంటి పేరిట ఇవాళ సింగూరు ప్రాజెక్టు మొత్తం కూడా ప్రభుత్వం ఖాళీ చేసింది ప్రభుత్వం సకాలంలో చర్యలు తీసుకోకపోవడం వల్ల సింగూరు మరమ్మతు పోయిన వేసవి కాలంలో చేసి ఉంటే ఇవాళ యాసంగి పంటలో రైతులకు ఇబ్బంది ఉండేది కాదు మరి ఇప్పుడు కూడా సింగూరులో దాదాపు పదిహేను టీఎంసీల నీళ్లు ఉన్నాయి యాసంగి పంటను కాపాడుతూ కూడా సింగూరు ప్రాజెక్టును మరమ్మతు చేయడానికి అవకాశం ఉంది కానీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు ఇవాళ రైతుల్ని చాలా కన్ఫ్యూజన్లో పెడతా ఉన్నారు ఇవాళ చాలా మంది రైతులు కూడా ప్రభుత్వం నుంచి ఏదైనా స్పష్టత ఇస్తారేమో ఏదైనా ప్రకటన ఇస్తారేమో అని చెప్పి చూస్తా ఉన్నారు గత పది సంవత్సరాల్లో బోరు బండి మాయమైపోయింది నిజానికి సింగూరు ప్రాజెక్ట్ అనేది మెదక్ నిజామాబాద్ ప్రజల హక్కు అని ఎన్నో ఏళ్ల పోరాటం జరిగింది గౌరవనీయులు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సింగూరు వాటర్ను మెదక్ జిల్లాకు నిజామాబాద్ జిల్లా సాగునీటి కోసం మొదటి ప్రాధాన్యత ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం హైదరాబాద్ కృష్ణా గోదావరి నీళ్లు తెస్తూ సింగూర్ నీళ్ల ద్వారా మరి రెండు పంటలకు కూడా మెదక్ నిజామాబాద్ జిల్లా ప్రజలకు సాగునీరు అందించింది బీఆర్ఎస్ ప్రభుత్వం అవసరమైతే కాళేశ్వరం నీళ్లను కూడా మళ్లించి రెండు పంటలకు కూడా నీళ్లు అందించింది బీఆర్ఎస్ ప్రభుత్వం అసలు నేను ఆ రోజు నీళ్లు నీటి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు జీవో ఇచ్చి యాసంగి పంటకు జీవో ఇచ్చి మూడు విడతల్లో ఎన్నెన్ని నీళ్లు ఇస్తామో కూడా పంట సాగు కంటే ముందే జీవో ఇచ్చినాం హైదరాబాదుకు రావాల్సిన అవసరం లేకుండా రైతులు ఎదురు చూడకుండా పదేండ్లు రెండు పంటలకు నీళ్ళు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇలా కాంగ్రెస్ వచ్చింది మళ్ళీ కష్టాలు మొదలైనాయి నేను ఇప్పుడు రాంగ్ చూసుకుంటూ వచ్చిన కొల్చారంలో ముంబాజ్పల్లిలో అన్ని బోరుబండ్లు కనబడుతున్నాయి గతంలో అసలు బోరుబండ్ అనేది కేసీఆర్ గారి హయాంలో మాయమైంది యాసంగికి నీళ్లు వస్తాయా రావా అని మా పాపన్నపేట రైతులు మా హవేలి గన్పూర్ రైతులు మా కొల్చారం రైతులు బోర్లు వేసుకుంటా ఉన్నారు మళ్ళా అంటే మళ్ళీ అప్పులపాలవుతున్నారు రైతుల పరిస్థితి అంటే మార్పు తెస్తాం మార్పు చేస్తాం అంటే మళ్ళీ ఏం మార్పు తెచ్చింద్రు పాత రోజులు తెచ్చారు మళ్ళా బోర్ల చుట్టూ రైతులు మళ్ళీ అప్పులపాలు అయ్యేటువంటి పరిస్థితి తెస్తా ఉన్నారు పదేళ్లలో ఒక్కనాడు కూడా బోరేయలే రైతులు కానీ మళ్ళీ కేసీఆర్ పాలన పోయింది కాంగ్రెస్ పాలన వచ్చిందంటే మళ్ళీ బోరు బండ్లు వచ్చినాయి మరల బోర్లు వేసేటువంటి ఇబ్బందులు బాధలు ఇవాళ రైతులకు వస్తా ఉన్నాయి మొన్న ఒక రైతు కూడా ఫోన్ చేసి దుర్గాయ అనే రైతు నాకు పాపన పెట్టుకెళ్ళి సార్ నీళ్లు వస్తాయా రావా నన్ను అడుగుతుంది ఏం చెప్పాలి కాంగ్రెస్ పాలనలో ఏమో అర్థమైతలేదు సార్ మేము నారు పోసుకోవాలన్నా వద్దా సార్ ఎట్లా సార్ అని దుర్గయ్య అనే రైతు నాకు ఫోన్ చేసి పాపన పెట్టుకెళ్ళి అడుగుతా ఉన్నది అంటే ఎంత గందరగోళంలో ఈ ప్రభుత్వం ఉన్నది మీరు రైతులకు స్పష్టత అయ్యారా ఈ పాటికి నార్లు పోసేసి నారు పెరుగుతుంది ఇంకా రేపో మాపో నాట్లేసే కాలం వచ్చింది కానీ ఇంతవరకు ఇలా ఒక కన్ఫ్యూజన్లో ఉంచేది అంటే అసలు చెప్పుకునే దిక్కు లేదు ఎవరు రైతుల బాధ వినే పరిస్థితి లేదు ఇక్కడ ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతూ ఉంది రైతులకు స్పష్టత ఇచ్చేటువంటి పరిస్థితి లేదు అందువల్ల మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా తక్షణమే రైతులకు యాసంగి పంటకు నీళ్ల విషయంలో స్పష్టత ఇవ్వండి లేదంటే క్రాప్ హాలిడే ప్రకటించి రైతులకు నష్టపరిహారం అని ఇవ్వండి డబ్బులు ఇవ్వండి ఇది గవర్నమెంట్ ఫెయిల్యూడ్ అయితే నీళ్ళు ఇవ్వండి నీళ్ళు ఇవ్వకపోతే నీళ్ళు ఇవ్వలేకపోతున్నామని ప్రజలకు రైతులకు స్పష్టత ఇచ్చి ఎకరానికి ఎంత ఇవ్వాలనో రైతులకు డబ్బులైనా ఇచ్చి రైతులను ఆదుకోండి కన్ఫ్యూజన్ లో ఏమైందంటే టైం పోతున్నది నారు పోయాలా వద్దా నాట్లు వెయ్యాలా వద్దా ఈ కన్ఫ్యూజన్ లో రైతులు బోర్లు వేసి మోటార్లు పెట్టి అప్లోపాలు అవుతా ఉన్నారు తక్షణమే సింగూరు జలాల విషయంలో రైతులకు స్పష్టత ఇవ్వాలని సాగునీటిని విడుదల చేసి రైతాంగానికి మూడు విడతల్లో నీళ్లు ఇచ్చి యాసంగి పంటకు సాగునీరు అందించాలని డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ ఇవ్వలేని పక్షంలో స్పష్టమైన ప్రకటన ఇచ్చి రైతులకు మరి నష్టపరిహారం అందించాలని చెప్పి రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వమే రైతు వ్యతిరేక ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అడుగడుగునా రైతుల కష్టాలు పెడతా ఉన్నారు పోయిన వానకాలంలో యూరియా దొరకలేదు పోయిన వానకాలంలో జనము జీలుము విత్తనాలు దొరకలేదు రైతులను రకరకాల ఇబ్బంది పెడుతున్నారు ఇదే మెదక్ వచ్చిన ముఖ్యమంత్రి గారు ఏడుపాయల అమ్మవారి మీద ప్రమాణం చేసి మెదక్ చర్చి మీద ప్రమాణం చేసి రుణమాఫీ చేస్తా పంద్ర ఆగస్టు కల్లా అన్నాడు ఎన్ని పంద్ర ఆగస్టులు పోయినాయి రేవంత్ రెడ్డి ఎందుకు ఈ రోజుకు రుణమాఫీ పూర్తి కాలేదు కేవలం నలభై శాతం మంది రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగింది ఇలా రుణమాఫీ విషయంలో రైతుల్ని మోసం చేసినారు రైతు బంధు విషయంలో రైతుల్ని మోసం చేసినారు బోనస్ విషయంలో రైతుల్ని మోసం చేసినారు ఎరువుల సరఫరాలో ఫెయిల్ అయిపోయినారు విత్తనాల సరఫరాలో ఫెయిల్ అయినారు పంట కొనుగోలు విషయంలో కూడా ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది పోయిన వానక పోయిన యాసంగి బోనస్ ఇప్పటి వరకు రాలేదు రాష్ట్రంలో పోయిన యాసంగి పన్నెండు వందల కోట్ల రూపాయల బోనస్ ఇంకా కూడా ప్రభుత్వం ఇవ్వడం లేదు ఆరు నెలలు అయిపోయినా బోనస్ పైసలు పట్టలేవు ఈ వానకాలం బోనస్ కూడా ఆరు వందల కోట్లు బక్కాయి పడ్డది ప్రభుత్వం పేరుకేమో ఇరవై నాలుగు గంటల్లో వేస్తున్నాం తెల్లారే ఇస్తున్నాం అంటున్నారు నెలలు గడిచిపోయినా యాసంగి బోనస్ బల్లే వానకాలం బోనస్ బల్లే యాసంగి పన్నెండు వందల కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది యాసంగిలో ఈ వానకాలం ఆరు వందల కోట్లు పెండింగ్ ఉంది పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు బోనస్ ఈ రోజు కూడా పెండింగ్ లో ఉన్నాయి ఈ బోనస్ డబ్బులు ఎప్పుడు ఇస్తారు అని రైతుల పక్షాన్ని నేను అడుగుతా ఉన్నా తక్షణమే రైతులకు ఇవ్వాల్సిన పన్నెండు వందల కోట్ల రూపాయల బోనస్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం ఇప్పుడు యాసంగి కూడా రైతు బంధు ఎప్పుడు ఇస్తారు ఇంకా ఆల్రెడీ పంట సీజన్ స్టార్ట్ అయింది రైతులు దుక్కి దున్నుతున్నారు చేను రెడీ చేసినారు నార్లు పోసినారు మరి పెట్టుబడి సాయం అనేది మొదట్లోనే ఇవ్వాలి కదా మరి యాసంగి రైతు బంధు ఎప్పుడు విడుదల చేస్తారు ఇంకొకవైపు వ్యవసాయ మంత్రి ఏమో చిన్న చిన్న లీకులు ఇస్తున్నాడు ఏమని మేము యాసంగి రైతు బంధు సాగు చేసిన వాళ్ళకే ఇస్తాం మిగతా వాళ్ళకి ఇగబెడతామంటున్నాడు అంటే ఇప్పుడు ఓట్ల ఏదాకా యాసంగిలో ఎవరికి ఇస్తారు ఎవరికి ఇవ్వరు ఈ రాష్ట్రంలో యాభై అరవై లక్షల ఎకరాల్లో పత్తి సాగు చేసే రైతులు ఉంటారు వాళ్ళు ఒక పంటనే చేస్తారు పత్తి ఆరేడు నెలల పంట మరి ఆ పత్తి రైతులకు ఇస్తారా ఇయ్యరా చెరుకు రైతులు పసుపు రైతులు అనేక మంది రైతులు ఉన్నారు మరి ఆ రైతులకు ఈరోజు మీరు యాసంగికి సబ్సిడీ ఇస్తారా ఇవ్వరా కందులు పది నెలల పంట చెరుకు పదకొండు నెలల పంట పత్తి ఏడు నెలల పంట పండ్ల తోటలు ఉన్నాయి ఆయిల్ పామ్ ఉన్నది మరి రైతుల పరిస్థితి ఏంది అంటే నువ్వు అప్పుడేమో రేవంత్ రెడ్డి మూడు పంటలకు ఇవ్వాలి రైతు బంధు అన్నాడు ఇప్పుడేమో ఒక్క పంటకే ముక్కులకు వచ్చిందా ఇప్పటికే నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండేళ్లలో రెండు పంటలకు రైతు బంధు ఇచ్చినావు రెండు పంటలకు రైతు బంధే మరి ఇప్పుడు యాసంగి రైతు బంధు సంగతి ఏందో స్పష్టంగా చెప్పాలి అందరూ రైతులకు కూడా యాసంగిలో రైతు బంధు నిధులు వెంటనే విడుదల చేయండి పెట్టుబడి కోసం ఇచ్చే సాయాన్ని ఆలస్యం చేయొద్దు తక్షణమే రైతు బంధు డబ్బులు విడుదల చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం జనరల్ గా ఎప్పుడైనా కూడా రైతుకు యూరియా అనేది బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ గారి హయాంలో ఒక్క ఫోన్ చేసి ఆటో ఆయనకి చెప్తే యూరియా బస్తాలు తెచ్చి బై కార్డ్ వేసిపోయింది ఇంటి కార్డ్ వేసిపోయింది కానీ కాంగ్రెస్ వచ్చినాక మార్పు మార్పు అంటే మళ్ళా పాత రోజులు ఇందిరమ్మరు పాలన తెస్తామంటే యూరియా బస్తాలకు లైన్లు కట్టే రోజులు తెచ్చింది వ్యవసాయానికి కావాల్సిందే యూరియా నీళ్లు రెండే కదా కావాల్సిందే అయితే నీళ్లు కావాలి యూరియా కావాలి కరెంటు కావాలి కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమంటుందంటే ఇవాళ వ్యవసాయానికి యాపులు కావాలి మ్యాపులు కావాలంటుంది వ్యవసాయానికి కావాల్సింది నీళ్లు యూరియా కానీ కాంగ్రెస్ ఏమంటుంది యాపులు మ్యాపులు కావాలంటుంది ఇది ఎట్లుందంటే ఆడలేక ఓడ మద్దలా అన్నట్టు యూరియా సరఫరా చేయడం చేతగాక ఈ ప్రభుత్వం దొంగ నాటకాలు ఆడుతా ఉంది మళ్ళీ ఇప్పుడు మ్యాపులు యాప్ల పేరిట రైతుల ఉసురు పోసుకుంటా ఉన్నారు ఇది ఒక అనాలోచితమైన చర్య ఒక తుగ్లక్ చర్య తక్షణమే దీనిని విరమించుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం ఒకవైపేమో యూరియా సరఫరా పెరిగిందని బీజేపీ నాయకులు చెప్తారు రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వ్యవసాయ మంత్రి చెప్తారు సరఫరా పెరిగిందంటారు స్టాక్ ఉండదంటారు మళ్ళీ యాపులు మ్యాప్లు ఎందుకు ఎందుకు రైతులు ఉసురు పోసుకుంటారు ఎన్నిసార్లు తిరగాలి రైతు రైతు యువసం చేయాలన్నా ఈ యాపుల చుట్టూ మ్యాపుల చుట్టూ అధికారుల చుట్టూ తిరగాలనా రైతుకు నాగలు పట్టుడే తెలుసు తప్ప ఈ యాపులు గీపులు తెలివి రైతుకు ఈ సోషల్ మీడియాతోని రైతులకు ఇవన్నీ ఇబ్బందులు పెట్టడం కరెక్ట్ కాదు అందరికీ స్మార్ట్ ఫోన్లు ఉండవు చాలా చోట్ల నెట్వర్క్ ఉండదు మరి కౌలు రైతుల పరిస్థితి ఏంది ఇప్పుడు ఏమంటుంది ప్రభుత్వం ఒరిజినల్ రైతు అట కౌలు రైతుకు కౌలు ఇచ్చినట్టు రాసిస్తే అప్పుడే కౌలు రైతుకు యూరియా ఇస్తారట మళ్ళీ టెనెన్సీ యాక్ట్ ఉంది అసలు కౌలు ఇచ్చినే బంద్ పెడతాడు అంటే లక్షలాది మంది కౌలు రైతుల భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది టెనెన్సీ యాక్ట్ తో ఇప్పుడు మీరు తెచ్చిన కొత్త చట్టాలతో ఇప్పుడు మీరు ఈ లింకులు పెడితే రేపు కౌలుకిచ్చులే బంద్ అయిపోయే ప్రమాదం ఉన్నది ఆనాడేమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడింద్రు ఏ కౌలు రైతుకు కూడా మేము రైతు బంద్ ఇస్తాం కౌలు రైతులకు పంట నష్టపరిహారం ఇస్తాం రైతుకి ఇస్తాం కౌలు రైతుకి ఇస్తాం అన్నారు గెలువంగానే మాకు సంబంధం లేదు రైతు కౌల్ రైతు చూసుకోవాలన్నారు ఇప్పుడు మీరు చేసే తుగ్లక్ పనుల వల్ల ఈ యాప్ల పేరిట యూరియా బస్తాల పేరిట అసలు కౌలు రైతులకు మొదటికే మోసం తెస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం రేపు రైతులే కౌలుకు ఇవ్వని పరిస్థితి ఏర్పడుతుంది రైతులకు కౌలు రైతులకు మధ్య పంచాయతీ పెట్టుంది అలా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యూరియా కోసం ఎన్నిసార్లు తిరగాలి బాయికాడ బర్రెండ్ దుడ్డను చూసుకోవాలన్నా ఎవసం చూసుకోవాలన్నా మీ ఆఫీసర్ల చుట్టూ తిరగాలన్నా యాప్ కోసం ఒకసారి తిరగాలి ఆ ఇచ్చే యూరియా బస్తాలు కూడా ఎకరానికి రెండే ఇస్తాం ఆ మూడే ఇస్తాం మూడిస్తే మూడు సార్లు ఇస్తారట అవి కూడా ఒకసారి ఇవ్వడట అంటే నీ యాప్ కోసం ఒకసారి తిరగాలి అవి ఇచ్చే మూడు బస్తాలకు ఒక బస్తా మధ్యలో ఒక బస్తా పొట్టకొచ్చినాక ఒక బస్తా అంటే ఇక రవాణా ఛార్జీలు ఆటోలు బస్కి రాలు దిగుతాయి ఇప్పటికే బస్ ఛార్జీలు డబుల్ చేసిన మొళ్ళకు బస్ ఛార్జీలు రేవంత్ రెడ్డి వచ్చిన రెండు సంవత్సరాలు రెండంతలు అయినాయి బస్ ఛార్జీలు అంటే నువ్వు ఆఫీసర్ల చుట్టూ తిరగాలి తప్ప ఏసం చుట్టూ తిరగాల్సిన అవసరం లేదా రైతుల్ని మొన్ననే యూరియా బస్తాల కోసం పది పది సార్లు లైన్ల నిలబెడితే ఒక్కొక్క బస్తా ఒక్కొక్క బస్తా ఇచ్చిన ఇప్పుడు యూరియా సల్ఫరం చేతగాక యూరియా ఎగబెట్టడం కోసం ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిసి రైతుల ఉసురు పోసుకుంటున్నాయి అటు కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా రెండు రైతు వ్యతిరేక ప్రభుత్వాలే ఇద్దరు కలిసి రైతుల ఉసురు పోసుకుంటున్నారు ఈ యాప్లు మ్యాప్ల పేరిట యూరియా సరఫరాను తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు పోయిన వానకాలంలోనే యూరియా దొరకక ట్వంటీ ట్వంటీ వచ్చి బీస్ బీసు చాలీస్ బీసు ఒక్కొక్క తొమ్మిది వందలకు బస్తా వెయ్యి రూపాయలకు బస్తాలు తెచ్చేసుకునే పరిస్థితి వచ్చింది రైతులకు కొంతమంది రైతుల పంటలే ఖరాబ్ అయిపోయినాయి రైతులు ఓడ్ల మీద నిలబెడితే ప్రభుత్వాన్ని తిడుతున్నారని రైతులు ప్రభుత్వం మీద తిరగబడుతున్నారని ఇప్పుడు కొత్తగా ఈ యాప్ మ్యాప్ పాలసీ తెచ్చేది అంటే రైతులు ఒక దగ్గర జమ కావద్దు ఇక రైతులకు యూరియా ఇచ్చేది లేదని చెప్పగానే చెప్పి ఈ యాప్లు మ్యాప్ల కట్ట తెచ్చేది చాలా గ్రామాల్లో సిగ్నల్లు ఉండవు చాలా మంది రైతులకు స్మార్ట్ ఫోన్లు ఉండవు గిరిజన గూడాల్లో లంబాడి తండాల్లో రైతులకు చాలా ఇబ్బంది ఉంటుంది చాలా మంది రైతులకు ఇప్పటికీ కొంతమందికి పట్టా పాస్ పుస్తకాలు లేవు కోర్టుల్లో కేసులు ఉన్నాయి అన్నదముల మధ్య పంచాయతీ ఉన్నది సాగు చేస్తున్నారు కానీ భూమి కాయిదాలు లేవు మరి ఇలా వాళ్ళకి యూరియా అయ్యేవైవా నువ్వు కాగిధం ఉంటనే పాస్బుక్ ఉంటేనే యాప్ ఉంటేనే ఇస్తా అంటున్నావు కోర్టు పంచాయతీ ఉన్నది అన్నదముల పంచాయతీ ఉన్నది తండ్రి బిడ్డల పంచాయతీ ఉన్నది సాగు భూమి మీద మోఖ మీద ఉండి సాగు చేస్తున్నారు కానీ కాగిధం లేదు సాగా బైనామా ఉన్నాయి వాళ్ళందరి పరిస్థితి ఏం కావాలి ఇప్పుడు వాళ్ళందరికీ యూరియా ఇవ్వకపోతే వాళ్ళు పంట సాగు బంద్ చేయాలినా ఆ రైతులను రోడ్డు మీద తెస్తావా వ్యవసాయం బంద్ చేయమంటున్నావా రేవంత్ రెడ్డి ఒక ఆలోచన ఉండాలి కదా ఒక పాలసీ తెచ్చేటప్పుడు దాంట్లో ఉన్న సాధక బాధకాలు ఏంటి ఇబ్బందులు ఏందో కనీస అవగాహన ఉండాలన్నా లేదా ఏది పెట్టాలే తుగ్లకు లెక్క ఒక కొత్త పాలసీ తెస్తే ఎంత ఇబ్బందులు పడాలి రైతులు ఇవాళ చాలా ఒక తుగ్లక్ నిర్ణయం దీని వెంటనే వెనక్కి తీసుకురావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం ఆనాడు కేసీఆర్ పాలనలో కరెంటుకి ఇబ్బంది లేదు యూరియాకి ఇబ్బంది లేదు రైతు బంధుకు ఎదురు చూసే పరిస్థితి లేదు పంట కొనడానికి ఇబ్బంది లేదు ఇప్పుడు అన్ని బాధలే పంట అమ్మాలంటే బాధ కరెంటుకు బాధ ఇవాళ పద్నాలుగు గంటల కరెంటు కూడా ఇక్కడ వస్తలేదు పేరు ఇరవై నాలుగు గంటలు ఏ సబ్ లో పోయి చూసినా ఇవాళ పద్నాలుగు గంటల కరెంటు కూడా రానటువంటి పరిస్థితి ఏర్పడ్డది చాలా మంది రైతులకు అక్షరాస్యత లేదు చదువుకొని రైతులు ఉంటారు మహిళా రైతులు ఉంటారు ఒంటరి రైతులు ఉంటారు విడో ఫార్మర్స్ ఉంటారు వాళ్ళ పరిస్థితి ఏంది ఫోనే లేని వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది ఫోన్ ఉన్నా స్మార్ట్ ఫోన్ ఉండదు రైతులకు నువ్వు ఈ యాప్ల కథ పెట్టి ఏమి ఇబ్బంది పెడుతున్నావు ఇది వాళ్ళకు కూడా ఈ పత్తికి అట్లా చేశారు కపాస్ యాప్ అని ఆ బీజేపీ వాళ్ళు తెచ్చారు బీజేపీ వాళ్ళు ఏమో కపాస్ యాప్ పెట్టి పత్తి రైతులను ముంచు కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు ఎరువుల కోసం యాప్ పెట్టి వీళ్ళు కూడా అందరి రైతుల్ని ముంచే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇది దయచేసి ప్రభుత్వం తక్షణమే ఈ యాప్ల నాటకాలు బంద్ చేయాలి గతంలో మాదిరిగా దుకాణలో రైతులకు అవసరమైన యూరియా అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం నాలుగు సూటి డిమాండ్లు పెడుతున్న ప్రభుత్వానికి ఈ యాప్లు గీపులు బంద్ చేయండి నేరుగా రైతులకు గతంలో మాదిరిగా యూరియా అందించండి నంబర్ వన్ నంబర్ టూ రుణమాఫీ కాని రైతులందరికీ తక్షణమే రుణమాఫీ డబ్బులు చెల్లించండి నంబర్ త్రీ బోనస్ పోయిన యాసంగి పన్నెండు వందలు ఇప్పుడు వానకాలం ఆరు వందలు పద్దెనిమిది వందల కోట్ల రూపాయల బోనస్ డబ్బులు వెంటనే చెల్లించండి నంబర్ ఫోర్ యాసంగి పంట రైతు బంధు ఎలాంటి షరతులు లేకుండా కోటలు లేకుండా అందరూ రైతులకు తక్షణమే రైతు బంధు నిధులు విడుదల చేయాలని చెప్పి రైతుల డిమాండ్ చేస్తున్నాం మెదక్ జిల్లా గణపురం ఆనకట్టు రైతులకు పంట సాగుకు నీళ్లు విడుదల చేస్తూ స్పష్టమైన ఉత్తర్వులు జారీ చేసి రైతులకు స్పష్టత ఇవ్వాలని రైతుల పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం